నమస్కారం. మీ అందరికీ Banu kathaluలోకి స్వాగతం. కుమార్ తిరిగి వచ్చేసరికి నిద్రపోను నిద్రపోను అన్న గణేష్ గుర్రుపెట్టి నిద్రపోతూ ఉన్నాడు. అది చూసి కొంచెం ఆశ్చర్యం అనిపించింది కుమార్కి. ఇప్పటివరకు నిద్రపోను అన్నాడు, అంత తొందరగా నిద్రపోయాడు అనుకుంటూ మంచంమీద కూర్చున్నాడు. ఇంతలో సుమతికి జరుగుతున్నవన్నీ చూసి అనుమానం కలిగింది. గబగబా ప్రకాష్ గదిలోకి వచ్చింది. మంచంమీద కూర్చుని ఫోన్ చూసుకుంటున్న ప్రకాష్ సుమతిని గమనించలేదు. సుమతి రాగానే ఫోన్లాగా పడేసి అందరూ అక్కడ నిద్రకి తూగుతున్నారు. ఏం చేశావురా? ఆ స్వీట్లో ఏం పెట్టి చచ్చావు అని అడిగింది. అత్తయ్య పెళ్లికి ఒప్పుకోలేదు అన్నావుగా. నేనేదో నా ప్లాన్ వేసుకున్నాను. రేపు పొద్దున్న అత్తయ్యే మాధవిని పెళ్లి చేసుకోమని నాకు చెప్తుంది చూడు అన్నాడు గర్వంగా. ఓరేయ్ సచ్చినోడా, ఏం ఆలోచించి ఈ పనిచేసి చచ్చావ్రా నువ్వు? మాధవిని ఏమైనా చేస్తే మీ అత్తయ్య ఏడుస్తూ వచ్చి తనని నీతో పెళ్లి చేస్తుందనుకున్నావా? తాట తీస్తుంది. రేపు పెద్ద గొడవ అవుతుంది. నీ గురించి ఎంక్వైరీ చేస్తారు. నీ గురించి అన్ని విషయాలు బయటకు వస్తాయి. అప్పుడు నీలాంటి వెధవకి ఇచ్చి పెళ్లి చేయడం కంటే మాధవిని తన ఇంట్లోనే జీవితాంతం మంచిది అనుకుంటుంది. లేదంటే ఆ కుమార్కిచ్చి పెళ్లి చేస్తుంది, అంతేకాని చచ్చిన నీతో తన పెళ్లి చేయదు. పిచ్చి పిచ్చి పనులు చేయొద్దు. ఇలాంటి పనుల్లో తొందరపాటు పనికిరాదు అని హెచ్చరించింది. తన కూతురు జీవితం నాశనం అయిందని ఆలోచించదా అని ప్రకాష్ అనుమానంగా అడిగాడు. ఒరేయ్, అలా ఆలోచించేదే అయితే అసలు ఇల్లు వదిలి వెళ్లేదే కాదు కదా. నువ్వు చిన్నప్పుడు నీ ఫ్రెండ్ని తీసుకురావడం వల్ల కదా నిన్ను కొట్టింది. నేను తనమీద కోపంతో నిన్ను సమర్థించాను. గారాబంతో చెడగొట్టి చచ్చాను. అందుకే ఇద్దరు ఆడపిల్లలతో ఇల్లు వదిలి ఒంటరిగా బతికింది. అలాంటి ఆమె నువ్వు మాధవిని ఏదైనా చేసేస్తే పరిగెత్తుకుంటూ వచ్చేస్తుంది అనుకుంటున్నావా? చచ్చినా రాదు. పిచ్చి పిచ్చి పనులు చేయకు. ఇలా ఆలోచించక ఒక అమ్మాయి వెంటపడ్డావు. ఆ అమ్మాయిని ఇబ్బంది పెట్టావు. ఆ అమ్మాయి పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ చేస్తే 3 నెలలు జైల్లో ఉన్నావు. నిన్ను విడిపించడానికి నానా ఇబ్బందులు పడ్డాను. పోనీ నీకు పెళ్లి చేద్దామంటే నీ గురించి తెలిసిన వాళ్లు పెళ్లికి ఒప్పుకోవటం లేదు. వీళ్లు దూరంగా ఉన్నారు. నీ గురించి ఏమీ తెలియదు అని ఎలాగోలా సెట్ చేసి పెళ్లి చేద్దాం అనుకుంటున్నాను. నువ్వు ఏమి చేయకు. నీ కాళ్లు పట్టుకుంటాను.
తాం. కంపు కంపు ఏమీ చేయకు. నేను అసలు మాధవి దగ్గరికి వెళ్ళి నీగురించి గొప్పగా చెప్తా మని ప్లాన్లు వేసుకుంటే నా తల తిరిగిపోతుంది. నిద్రవస్తుంది అంటూ పెద్దగా ఆవులిస్తూ ప్లీజ్రా తొందరపడి ఏమి చేయకు. ఇప్పుడు వాళ్లు వెళ్ళిపోతే మళ్లీ కుదరదు. ఇలాగే ఇలా రేపు బతిమిలాడు. బాయ్ మాలో కాళ్ళు పట్టుకొని పెళ్లి ఒప్పించుకుందాం అంటూ నిద్ర ముంచుకొచ్చేసరికి తూగడం మొదలుపెట్టింది. అమ్మా, నీవన్నీ పనికిమాలిన ఆలోచనలు. నువ్వు అలా ఏమీ ఆలోచించకు. రేపొద్దున్న నన్ను మాధవిని ఎలా కలపాలో మాత్రమే ఆలోచించు చెప్పాడు. అరే ఆ కుమార్ని చూసావా? వాడు బలంగా బలిష్టంగా ఉన్నాడు. నువ్వు ఒట్టి తాగుబోతూ వెధవవి. నీ ఒంట్లో మందు తప్ప ఇంకేమీ లేదు వెధవా. వాడు బలంగా ఒక్క తన్ను తంతే చచ్చిపోతావు. నువ్వేమీ చేయొద్దు. అంతా నేను చూసుకుంటాను అంటూనే ప్రకాష్ భుజంమీద వాలి నిద్రపోయింది. అలా నిద్రపోయిన అమ్మను రెండు చేతులతో పట్టుకుని తాతయ్య గదిలో పడుకోబెట్టేశాడు ప్రకాష్. అప్పటికే తాతయ్య, రమేష్, జానకి అందరూ నిద్రపోతున్నారు. మెల్లగా బయటకు వచ్చాడు. అమ్మ చెప్పిన మాటలు గురించి ఆలోచించడం మొదలుపెట్టాడు. ఎంత కాదనుకున్నా అమ్మ చెప్పింది కరెక్ట్ అనిపించింది. మాధవిని తన రూంలోకి తెచ్చుకోవడం అనవసరమేమో అనుకున్నాడు. ఇవాళ మాధవిని ఏదో చేయాలి అనుకుని మళ్లీ ఆపేసరికి చిరాకు అనిపించింది. దాన్ని తగ్గించుకోవడానికి అలమరలో దాచిన మందు తీసుకుని తాగడం మొదలుపెట్టాడు. ఇటు మాధవి బుజ్జికి మందులు వేసింది. పడుకుని ఎంత కళ్ళు మూసుకున్నా నిద్ర పట్టలేదు. ప్రకాష్ ఫోన్ నెంబర్ తీసుకురావడం ఎలా అని తెగ ఆలోచించింది. అత్తయ్యని అడగలేదు. అప్పటికే వంటగదిలో ఒంటరిగా ఉన్నప్పుడు చాలాసార్లు ప్రకాష్ ప్రకాష్ పెళ్లి పెళ్లి అని బుర్ర తినేసింది. ఇప్పుడు నెంబర్ అడిగితే అమ్మతో ఏం చెబుతుందో తెలియదు. అమ్మమ్మకి ఫోన్ లేదు. తాతయ్య దగ్గర ఫోనుంది కాని ఇప్పుడున్న పరిస్థితుల్లో తాతయ్యతో మాట్లాడలేదు. రమేష్ దగ్గర ఉందిగాని రమేష్ ఎక్కడైనా ఫోన్ పక్కన పెడితే ప్రకాష్ ఫోన్ నంబర్ తీసుకుందామని చాలాసేపు ఎదురుచూసింది. కాని రమేష్ అస్తమానం ఫోన్ పట్టుకుని ఉన్నాడు.
ఏదో ఫోన్ చూసినట్టు చూద్దామనుకుంటే అత్త లేదా నాయనమ్మ ఎవరో ఒకరు ఉంటున్నారు. రాత్రికి ప్రకాష్తో మాట్లాడదాం లేదంటే ఫోన్ నెంబర్ తీసుకుందాం అనుకుంటే కుమార్ రాత్రంతా మెలకువతోనే ఉంటాను అని చెప్పాడు అనుకుంటూ చాపమీద దొర్లింది. నిద్ర పట్టక కుమార్ బావ ఏం చేస్తున్నాడో చూద్దామని బయటకు వచ్చింది. కుమార్ మంచంమీద కూర్చున్నట్టు కూర్చుని అలాగే దిండుమీద తలపెట్టి నిద్రపోతున్నాడు. అలా ఎందుకు నిద్రపోతున్నాడో అర్థం కాలేదు. రాత్రంతా మెలకువతో ఉండాలనుకున్న కుమార్కి బాగా నిద్రవచ్చింది. ఎంత ఆపుకుందామనుకున్నా ఆపుకోలేకపోయాడు. నిద్రపోవద్దు అనుకుంటూ మంచంమీద కూర్చుని దిండుమీద తలపెట్టి నిద్రపోయాడు. అది తెలియని మాధవి ఎందుకలా నిద్రపోతున్నాడు అనుకుంటూ బావా బావా అని పిలిచింది. కుమార్ జవాబు ఇవ్వలేదు. చేత్తో భుజాన్ని కదిపింది. అయినా కుమార్ ఏ స్పందన లేదు. మెల్లగా కాళ్లు తీసి మంచమీద పెట్టగానే కుమార్ పక్కకు తిరిగ నిద్రపోయాడు. అనుమానం వచ్చి ఎంతసేపు తట్టినా నిద్ర లేవకపోయేసరికి కంగారు పడాల్సిన మాధవి ఆనందపడిపోయింది. తాను ప్రకాష్ బావతో మాట్లాడుకోవచ్చు లేదా ఫోన్ నెంబరైనా తీసుకోవచ్చు అని గబగబా అతని రూం దగ్గరికి వెళ్ళింది. రూంకి తలుపు వేసి లేదు. తీసే ఉంది. అర్ధరాత్రి తన రూంలోకి వెళ్లడానికి ఇబ్బంది అనిపించింది. బయట నిలబడి బావా బావా అని పిలుస్తూ లోపలికి తొంగచూసింది. ప్రకాష్ మంచమీద కూర్చుని సీసాలో మందు తాగడం గమనించి, వీడేంటి ఈ సమయంలో ఇంట్లోనే తాగుతున్నాడు, అనవసరంగా వచ్చాను అనుకుంటూ వెళ్ళిపోబోతుంటే మాధవిని గమనించిన ప్రకాష్ వెంటనే బయటకు వచ్చి, ఏంటి మాధవి, నువ్వు స్వీట్ తినలేదా అని అడిగాడు. నీకు ఎలా తెలుసు బావా నేను స్వీట్ తినలేదని అంటూ జరిగింది చెప్పింది. ఇంతకీ ఎందుకు వచ్చావు? ఆ సమయంలో మాధవిని అదోలా చూస్తూ అడిగాడు ప్రకాష్. పొద్దున్నుంచి మాట్లాడలేదు కదా. రేపు వెళ్ళిపోతున్నాం బావా. నీతో మాట్లాడదామని అనుకున్నాను. సరేలే రేపు మాట్లాడుతాను. నీ నెంబరుంటే ఇవ్వు చాలు అని అడిగింది. ఇస్తాను, లోపలికిరా అన్నాడు ప్రకాష్. వద్దు బావా, నువ్వు నెంబరిస్తే చాలు, లేదంటే నెంబర్ కూడా అక్కర్లేదు అని తిరిగ వెళ్ళబోయింది. అప్పటికే మత్తు ఎక్కేసిన ప్రకాష్ మాధవిని చూసిన తర్వాత తన ఫీలింగ్స్ కంట్రోల్ చేసుకోలేక మాధవి చేయి పట్టుకుని లోపలికి లాగేశాడు.
భయంతో మాధవి ఒక్క క్షణం బిక్క చచ్చిపోయింది. బావ ఏం చేస్తున్నా? నీకు మతి ఉందా? లేదా? ఏమనుకుంటున్నావో నా గురించి చేయవదులు అని విడిపించుకుని వెళ్లబోయేసరికి తలుపు దగ్గర అడ్డంగా నిల్చోని తలుపు వేశాడు. ఇంక భయపడిపోయిన మాధవి ప్రకాష్ని నెట్టేస్తూ తలుపు తీయబోయింది. మాధవిని ఒక చేత్తో పెట్టుకుని లైటాఫ్ చేశాడు ప్రకాష్. ఆ చీకట్లో భయపడిపోయిన మాధవి భయంగా కుమార్ బావ అని పెద్దగా అరిచింది. నువ్వు ఎంత అరిచి చచ్చినా వాడు లేవడు. అనవసరంగా అరిచి ఇబ్బంది పడకు అంటూ మంచంమీద తోశాడు ప్రకాష్. తనమీద పడబోతున్న ప్రకాష్ని కాలితో ఒక తన్ను తన్ని మంచం దిగేసింది. పెద్దగా బావా బావా అని భయంతో పెద్దగా పిలుస్తూ, రేయ్ మా బావలేస్తే నువ్వు చచ్చిపోతావు, నన్ను ఇప్పుడు విడిచిపెడితే నేను ఎవరికీ చెప్పను, లేదంటే రేపు బతకవు. మా బావ కోపం సంగతి నీకు తెలియదు అని కోపంగా అరిచింది. ఏంటి మా బావ మా బావ అని తెగ గింజుకుంటున్నావు? వాడు నా దెబ్బకి అక్కడ మంచంమీద మత్తులో ఉన్నాడు. నువ్వు ఇక్కడ నాకు మత్తెక్కిస్తున్నావు అన్నాడు. ప్రకాష్ని నోటికొచ్చిన తిట్లన్నీ తిడుతూ వాడినుంచి దూరంగా అటూ ఇటు తప్పించుకుంటూ ఇంట్లో ఉన్న అందరినీ పెద్దగా అరిచి పిలిచింది. అక్క, అమ్మ, అత్త, మామ, బావ అని ఎంత అరిచినా ఎవరూ రెస్పాండ్ అవ్వకపోయేసరికి అప్పటివరకు ఎవరో వచ్చి వాడిని ఆపుతారు, తనను కాపాడుతారు అని ధైర్యంగా ఉన్న మాధవికి ధైర్యం తగ్గా భయం మొదలైంది. శక్తినంత కూడగట్టుకుని చాలా పెద్దగా అరవటం మొదలుపెట్టింది. మాధవి, మనం ఇంటిలోపల ఉన్నాం. మా ఇంటికి దగ్గర ఏ ఇల్లు లేదు. నువ్వు గమనించలేదా? పైగా ఇంటినుంచి మెయిన్ గేట్ కొంచెం దూరంలో ఉంది. నువ్వు ఎంత అరిచి వచ్చినా లాభం లేదు. అనవసరంగా అరిచి నాకు కోపం తెప్పించకు అని చెబుతూ మాధవి దగ్గరికి వస్తుండేసరికి భయంతో అక్కరని పెద్దగా అరిచింది. మాధవి అరిచినట్టు అనిపించి ఒక్కసారిగా మాలతికి మెలకువ వచ్చింది. ఇది ఎందుకు అరిచింది? పీడకల ఏమైనా వచ్చిందా అనుకుని లేచి పక్కకి చూసేసరికి పక్కన మాధవి కనిపించలేదు. ఎక్కడికి వెళ్ళింది అని చుట్టూ చూస్తుంటేసరికి మళ్లీ మాధవి అరుపులు బాగా వినిపించాయి. దెబ్బకు నిద్రమత్తు ఎగరిపోయింది. గబగబా బయటికి వచ్చింది. పక్క గదిలోనుంచి మాధవి అరుపులు గమనించి ఏం జరుగుతుందో ఊహించింది. తలుపులు దబదబ బాదుతూ మాధవి ఏం జరుగుతుంది? ప్రకాష్ ఏం చేస్తున్నావు నీవు? తలుపు తీయి. నువ్వు మాధవిని ఏమన్నా చేస్తే చంపేస్తాను అరిచింది. ప్రకాష్ విసుగ్గా మొహం పెట్టి, మీ మాలతి అక్క కూడా స్వీట్ తినలేదా అన్నాడు. ఆ మాట అనగానే మాధవికి స్వీట్లో ఏదో కలిపారని అర్థమైపోయింది. మాలతి పిలిచేసరికి ధైర్యంతో వెంటనే మాధవి అక్క అక్క అని పిలిచేసరికి దగ్గరికి వచ్చి చేత్తో నోరు మూసేశాడు. మాధవి బలమంత ఉపయోగించి ప్రకాష్ చేతుల్లోనుంచి బయటపడడానికి గింజుకుంటూ అతన్ని నెట్టి దూరంగా పరిగెత్తింది. ఇలా ఉంటే లాభంలేదు అనుకుని కుమార్ దగ్గరికి పరిగెత్తింది. బావా బావా అంటూ కుమార్ని గబగబా తట్టింది. కుమార్లో ఏ కదలికలు లేకపోయేసరికి గణేష్ని లేపింది. ఇద్దరిలో ఎవరూ లేవలేదు. వెంటనే కుమార్ దగ్గరికి వెళ్లి చేత్తో బలమంతా ఉపయోగించి దబాదబా అని భుజాలమీద, చంపలమీద, వీపుమీద కొట్టేసింది. కాని కుమార్ లేవలేదు. పడుకున్న కుమార్ని బలవంతంగా లేపి మంచమీద కూర్చోబెట్టి అలాగే పట్టుకుని బావా అని పెద్దగా అరుస్తూ గట్టిగా కదిలించింది. కుమార్ కూర్చునే నిద్రపోతూనే ఉన్నాడు. బావా బావా అని పిలుస్తూ ఉంటే మంచం పక్కనే తాగడానికి పెట్టిన నీళ్ల చెంబును చూసి దాన్ని తీసుకుని అందులో ఉన్న నీళ్లు కుమార్ మీద పోసింది. కుమార్లో కదలికలు లేవు. లోపలనుంచి మాధవి అక్క అక్క కాపాడు కాపాడు అక్క అని మాధవి అరుపులు విని కంగారుగా ఆ చేతిలో ఉన్న ఆ చెంబుతో కుమార్ని దబదబ బాదేసింది. ఆపకుండా దెబ్బలు తగలేసరికి ఆ దెబ్బలకు కుమార్ కళ్ళు తెరిచి మాలతిని చూసి, మాలతి నన్ను ఎందుకు నిద్రలేపుతున్నావు? నీ మొగుడు పక్కన ఉన్నాడు, వాడ్ని లేపుకో అని మత్తుగా చెప్పి మళ్లీ మంచంమీద వాలి పడుకున్నాడు. ఏం చేయాలో తోచని మాలతి ఇంకా గట్టిగా కుమార్ని కొట్టింది. కుమార్ నిద్రమత్తులో కోపంగా లేచి, ఎందుకు అలా నన్ను కొట్టేస్తున్నావు? నీ మొగుడు పక్కన ఉన్నాడు అని చెప్పానా? వెళ్ళి వాడిని కొట్టుకోపో అన్నాడు. బావా బావ మాధవి నీ మాధవి బావ, నీ భార్య మాధవి బావ అని కంగారుగా మళ్లీ కొడుతూ అంది. అంత మత్తులో కూడా, అవును నా భార్య మాధవి, అయితే నన్ను కొట్టేస్తావా? కళ్ళు మూసుకునే కోపంగా అన్నాడు. ఆ మాధవి నీ భార్య మాధవి, నువ్వు ప్రేమించే మాధవి ప్రమాదంలో ఉంది బావ అంటూ చెవి దగ్గర పెద్దగా అరిచింది. మాలతి ఏం చెబుతుందో అర్థం కాని కుమార్ ఇందాక తనమీద నీళ్లు పడటం, తాను తడిగా ఉండడంతో మాధవి ప్రమాదంలో ఉంటే ఇంట్లో వెళ్లమని చెప్పు, లేదా నా దగ్గరికి రమ్మని చెప్పు.
వద్దు, వద్దు, ఇక్కడ వాన పడుతుంది, ఇంట్లోకి పంపేయ్, తడిస్తే జలుబు చేస్తుంది, అసలే బుజ్జికి కూడా జ్వరంగా ఉంది అని పడుకోబోయాడు. పడుకోబోతున్న కుమార్ని బలవంతంగా లేపి కూర్చోబెట్టి గట్టిగా పట్టుకుని చెంపలమీద ఇంకా గట్టిగా కొట్టింది. తగులుతున్న దెబ్బలకు తల అటూ ఇటూ ఊపుతూ కళ్ళు తెరిచి, ఎందుకు కొడుతున్నావు మాలతి? నేను తిరిగ కొడితే నువ్వు ఇంకా లేవవు అని కోపంతో గట్టిగా అరిచాడు. మాధవి, బావా! మాధవిని ప్రకాష్ అంటుండంగానే అటు తననుంచి తప్పించుకుంటూ పెద్దగా అరుస్తూ ఉన్న మాధవిని పట్టుకున్నాడు ప్రకాష్. తాను ఇంత పెద్ద ప్లాన్ వేస్తే ఆ ప్లాన్ మొత్తం అప్సెట్ అయింది, ఇదేమో సహకరించట్లేదు అన్న కోపంతో చెంపలమీద టపా టపా నాలుగు చెంప దెబ్బలు కొట్టేశాడు. నొప్పికి పెద్దగా అరిచింది మాధవి. మాధవి అరుపు వినగానే ఒక్కసారిగా కళ్ళు తెరిచి చూశాడు కుమార్. మాలతి! మాధవి ఎందుకు అరిచింది అని అడిగాడు అయోమయంగా. బావ ప్రకాష్ మాధవిని గదిలో బలవంతం చేస్తున్నాడు. బావలే బావ, తొందరగా మాధవిని కాపాడు అని ఏడుస్తూ చెప్పింది. ఇంతలో మాధవి తప్పించుకుంటుందన్న కోపంతో ఆమె తలను తీసుకెళ్లి గోడకు గట్టిగా కొట్టాడు. మాధవి నొప్పితో విలవిలలాడిపోతుంటే తన పంజాబీ డ్రెస్సు పట్టుకుని గట్టిగా లాగేసరికి పంజాబీ డ్రెస్ చినిగ లోపల వేసిన పెట్టి కోట్ కనిపించింది. భయంతో నొప్పితో ఈసారి చాలా గట్టిగా కుమార్ బావా అని మాధవి బలమంతా ఉపయోగించి పెద్దగా అరిచింది. ఆ పిలుపుకి కుమార్కి నిద్రమత్తు అంతా దెబ్బకు ఎగిరిపోయింది. వెంటనే మంచంమీద నుంచి మాలతిని తోసేస్తూ లేచి 2 అడుగులు వేయగానే తల తిరిగి కిందపడ్డాడు. అప్పటికే మాలతి గది వైపు పరిగెత్తుకుంటూ వెళ్ళింది. అటు మాధవి ఇటు మాలతి ఇద్దరు బావ బావ అని అరుస్తూ ఉండేసరికి అలాగే తల పట్టుకుని మెల్లగా లేచి తూలుతూనే కుమార్ గది ప్రకాష్ గది ముందుకు వెళ్లి దబాదబా తలుపులు బాది, ప్రకాష్, నువ్వు కనుక ఇప్పుడు తలుపు తీయకపోతే నా చేతిలో చచ్చిపోతావు అని పెద్దగా అరిచాడు. కుమార్ గొంతు వినగానే ప్రకాష్కి పిచ్చి పట్టినట్టు అనిపించింది. దీని గొంతు వల్లే మాలతీ లేచింది, అది వెళ్లి వీడ్ని లేపింది అనుకుంటూ కోపంతో తన జుట్టు పట్టుకుని బలంగా లాగాడు. ఈసారి మాధవి మా అని నొప్పితో చాలా బాధగా అరిచేసరికి కుమార్ కోపంతో తల అటు ఇటు ఊపుతూ కాస్త వెనక్కి వెళ్లి బలమంతా ఉపయోగించి తలుపుని వేగంగా కాలితో తన్నాడు. ఒకే ఒక దెబ్బకి గొళ్ళెం ఊడి దడేల్ మనీ తలుపు తెరుచుకుంది. వెంటనే మాలతి లోపలికి పరిగెత్తి గోడ దగ్గర వెతుకుతూ లైట్ వేసింది. మంచానికి అటువైపు గోడ దగ్గర కింద కూర్చుని తనమీద తనమీద పడబోతున్న ప్రకాష్ని బలంగా నెట్టుతూ ఉన్న మాధవిని చూశాడు కుమార్.
జుట్టు అంతా రేగే, కళ్ళు ఏడ్చి ఏడ్చి ఎర్రబడి, ప్రకాష్ కొట్టిన చెంప దెబ్బలకు ముఖమంతవాచి, పెదవి దగ్గర చిట్లి రక్తం కారుతూ నొప్పికి అరుస్తున్న మాధవిని, మాధవి మీద పడబోతూ తన జుట్టుని పట్టుకుని తన వైపే కోపంగా చూస్తున్న ప్రకాష్ని చూసి కోపంతో గట్టిగా ప్రకాష్ అని భయంకరంగా అరిచాడు. కుమార్ని చూడగానే ప్రకాష్ని నెట్టి లేచి కుమార్ వైపు పరిగెత్తుకుంటూ వచ్చింది మాధవి. తన వైపు వస్తున్న మాధవిని ఏమాత్రం పట్టించుకోకుండా తిన్నగా ప్రకాష్ దగ్గరికి వెళ్లాడు కుమార్. మాలతి గబుక్కున వచ్చి మాధవిని పట్టుకుంది. మాధవి మాలతిని చుట్టేసుకుని అక్క అంటూ పెద్దగా ఏడవడం మొదలుపెట్టింది. తను మీ మావయ్య కూతురు. అమ్మమ్మకు ఒంట్లో బాలేదని మీ తాతయ్య ఫోన్ చేస్తే మా అందరితో గొడవపడి మరీ మా అందరిని తీసుకుని ఇన్ని సంవత్సరాల తరువాత ఇక్కడికి వచ్చింది. అలాంటి తనపై ఇలాంటి అఘాయిత్యం చేయటానికి నీకు మనసేలా ఒప్పింది అన్నాడు కోపంగా. నేను అదే అంటున్నాను. తను మా మావయ్య కూతురు, నేను తనని పెళ్లి చేసుకుంటాను, నీవు మధ్యలో రాకు అన్నాడు బింకంగా. కుమార్ ఇంకా ఏమీ మాట్లాడలేదు. కుమార్ కళ్ళు కోపంతో ఎరుపెక్కాయి, మెడ నరాలన్నీ బిగుసుకున్నాయి. కోపంతో పిడికిలి బిగించి తిన్నగా ప్రకాష్ దగ్గరకు వెళ్లి ఎదురుగా నిలుచున్నాడు. కుమార్ని అలా చూసి భయపడిన ప్రకాష్ కుమార్ ఎక్కడ కొడతాడో అని తానే ముందు కొట్టడానికి చెయ్యి ఎత్తాడు. ఇంకా ఉంది. ప్లీజ్ సపోర్ట్ చేయండి. అమూల్యమైన సలహాలను కామెంట్ల రూపంలో అందిస్తారని ఆశిస్తూ మీ ఎస్ Banu. మీకు ఈ కథ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకా Banu kathaluను సబ్స్క్రైబ్ చేయడం మరిచిపోకండి.
Thank you.